పాకిస్తాన్ కు ఐఎంఎఫ్ బిగ్ షాక్. పాక్కి అందించే రుణంపై ఐఎంఎఫ్ షరతులు. నేడు నాగర్ కర్నూలు జిల్లాలో సీఎం పర్యటన. మాచారంలో ఇందిరా సౌరగిరి జల వికాస పథకానికి శ్రీకారం. నేడు సీఎం చంద్రబాబు అధ్యక్షతన సిఆర్డీఏ సమావేశం. హాజరు కానున్న మంత్రులు, అధికారులు. కడపలో మహానాడుకు పనులు ప్రారంభం. 27, 28, 29 తేదీలో టీడీపీ పండుగ. నేడు వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్పై విచారణ. విచారించనున్న నూజివీడు కోర్టు. తెలంగాణ ఎక్సైజ్ శాఖ సర్క్యులర్ జారీ. మద్యం రేట్లు పెంచినట్టు అధికారికంగా ప్రకటించని వైనం. గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాదంపై విచారణ చేయండి. కారణాలపై లోతుగా దర్యాప్తు చేయాలన్న సీఎం రేవంత్. పోలీసుల అదుపులో నందిగం సురేష్. ఇవాళ మంగళగిరి కోర్టులో హాజరుపరిచే ఛాన్స్. తెలుగు రాష్ట్రాల్లోని పలు జిల్లాలకు వర్ష సూచన. తెలంగాణలో చల్లబడ్డ వాతావరణం. అమెరికా మాజీ అధ్యక్షుడు జో బైడెన్ కు క్యాన్సర్. జో బైడెన్ త్వరగా కోలుకోవాలన్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్. నేడు ఆగస్టు నెల శ్రీవారి ఆర్జిత సేవ ఇతర టికెట్లు విడుదల. ఆన్లైన్లో విడుదల చేయనున్న టీటీడీ. మళ్లీ పంజా విసురుతున్న కరోనా. హాంకాంగ్, సింగపూర్లో కేసులు. త్వరలో నంది అవార్డులు అందిస్తాం ప్రకటించిన మంత్రి కందుల దుర్గేష్. operation sindoor పై ఓవంశీ ప్రశంసలు. పాకిస్తాన్పై మరిన్ని దాడులు చేయాలని వ్యాఖ్య. ఐపీఎల్లో నేడు లక్నో వర్సెస్ హైదరాబాద్. రాత్రి 7:30 లక్నో వేదికగా మ్యాచ్. జూన్ 1 నుంచి సినిమా థియేటర్లు బంద్. ఏపీ తెలంగాణ ఫిల్మ్ ఎగ్జిబిటర్ల నిర్ణయం. మంచిరేవుల వేణుగోపాల స్వామి గోశాల వద్ద పాము కలకలం. వలలో చిక్కుకున్న పామును రక్షించిన ఫ్రెండ్స్ ఆఫ్ స్నేక్ సొసైటీ. మియాపూర్లో విషాద ఘటన. సంపులో పడి 2.5 ఏళ్ల బాలుడి మృతి. వివాదాస్పదంగా యూట్యూబర్ జ్యోతి వ్యవహార శైలి. ఉగ్రదాడికి ముందు పహల్గాంలో పర్యటించిన మల్హోత్రా.
లిక్కర్ స్కామ్ లో సిట్ విచారణ వైసీపీని భయపెడుతోంది. జగన్ గుండెల్లో గుబులు మొదలైందన్న మంత్రి కొల్లు. ఐదో రోజు కొనసాగుతున్న పుష్కరాలు, కాళేశ్వరానికి భారీగా భక్తుల రాక.